భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
కృపాశక్తి సంపన్నుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. దయామయుడా మీకు వందనాలు, కృపామయుడా మీకు వందనాలు తండ్రి. యేసయ్యా, ఒక నిమిషం ఒక జిల్లా ప్రార్థన పరిచర్యలో భాగంగా తండ్రి ప్రభా, ఈ యొక్క సమయంలో తండ్రి అరుణాచల్ ప్రదేశ్లోని కమ్లే జిల్లా గురించి ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు వందనాలు దేవా. ఈ జిల్లాలోని ప్రభా 5 మండలాలు 234 గ్రామాల్లోని ప్రజలను బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఈ గ్రామాల్లోని ప్రజలందరినీ ప్రభా పేరు పేరున ఆశీర్వదించండి, దీవించండి. ప్రతి ఒక్కరూ దేవా మీ యొక్క నామాన్ని ఎరిగి మీ యొక్క రాజ్యానికి వారసులున్నట్లు చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. తండ్రి, ఈ ప్రజల మధ్య పరిచర్య చేసినటువంటి ప్రభా మా ప్రియ సహోదరి సహోదరులను, పాస్టర్స్ను ప్రభా జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ కుటుంబాలను మీరు పోషించమని ప్రార్థిస్తున్నాం. మీ యొక్క సువార్త నిమిత్తం ఎదురవుతున్నటువంటి ప్రభా ఆటంకాలను ప్రభా తొలగించమని, ప్రతి ఒక్కరికి ప్రభా మీ యొక్క సువార్త చేరులాగిన సహాయం తెచ్చమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ ప్రజలను పరిపాలించిన నాయకులను మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆలోచనలు తలంపులు దయచేయండి దేవా. మంచి నిర్ణయాలు తీసుకుని ప్రభా మంచి పరిపాలన అందించేలాగున సహాయం తెచ్చేయండి. ప్రజలకు అవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకునేలాగున మీరే తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ యొక్క ప్రార్థనా పరిచర్యలో పాలుభాగస్తులు అవుతున్నటువంటి ప్రభా మా ప్రియ సహోదరి సహోదరులను, వాళ్ళ కుటుంబాలను, మెంటర్స్ను ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారిని పోషించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ యొక్క పరిచర్యల ప్రభా మీరు ఆశీర్వదించండి, దీవించండి. ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్నటువంటి ప్రభా ప్రతి ఒక్కరిని ప్రభా పేరు పేరును ఆశీర్వదించండి, దీవించండి. ఈ యొక్క పరిచర్యను ప్రభా మరింత ముందుకు తీసుకెళ్లే విషయంలో ప్రభా మీరే సహాయం తెచ్చేయమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.